కాబట్టి వాళ్ళు ఇష్టపూర్వకంగా, ఎవరు బలవంతం లేకుండా ఇష్టపూర్వకంగా బాప్తీసం తీసుకుంటున్నారు, దానికి వాళ్ళు ఒప్పుకుంటున్నారు. రెండోది, యేసు ప్రభు వారు మీ పాపాలు క్షమించారని మీరు నమ్ముతున్నారా? యేసు ప్రభు వారు మీ పాపాలు క్షమించారని మీరు నమ్ముతున్నారా? నమ్ముతున్నారు, మంచిది. తర్వాత యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా మీ పాపాలకు క్షమాపణ కలిగిందని నమ్ముతున్నారా? నమ్ముతున్నారు. బాప్తీసం అంటే నూతన జీవితము అని మీరు నమ్ముతున్నారా? సరిగ్గా చెప్పట్లా, ఒక మాట వినపడుతుంది, ఆడపిల్లలు మాట్లాడట్లే గట్టిగా. నమ్ముతున్నారా? బాప్తీసం అంటే నూతన జీవితం, పాత జీవితం అంతా గతించి నూతన జీవితం నమ్ముతున్నారా? మీరు ఎవరితో అయినా అసమాధానంగా ఉన్నారా? ఏమా ఏమన్నా మీ అత్తగారులతో కానీ, మీ ఆడబిడ్డలతో కానీ, మీ ఇరుగు పొరుగులతో కానీ, మీ ఆయన గారితో కానీ ఏమన్నా అసమాధానంగా ఉన్నారా? అయ్యా మీరేమన్నా అసమాధానంగా? అసమాధానం, ఎందుకంటే సమాధానం కావాలి దేవుడికి. అసమాధానం, ఒకవేళ ఎవరితో అయినా అసమాధానంగా ఉంటే మీరు వారితో సమాధాన పడతారా? సమాధాన పడతారా? సమాధాన పడతారు. ప్రతి ఆదివారం మందిరానికి వస్తారా? నేను మా దగ్గర అలా చెప్తారు, ఆదివారం తప్పకుండా వస్తాం అంకుల్ గారు అంటారు. 3 వారాలు బాగానే వస్తారు, 4వ వారం గారి హాజరు అనమాట. లేదు లేదమ్మా, బాప్తీసము పొందిన తర్వాత ప్రతి ఆదివారం మందిరానికి రావాలి, ఆరాధన చేయాలి, రొట్టె విరవాలి. అలా మీరు ఇష్టపడుతున్నారా? మంచిది. తర్వాత మీ కష్టార్జితంలో దేవుని సొమ్ము దేవుని ఖచ్చితంగా ఇచ్చేస్తారా? మరోసారి చెప్పాలి, మీ కష్టార్జితంలో దేవుని సొమ్ము దేవుని ఖచ్చితంగా ఇచ్చేస్తారా? కాబట్టి వారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి వారికి బాప్తీసం ఇస్తాం. కూర్చోండి. మార్క బాబాను ప్రార్థన చేస్తారు, తర్వాత బాప్తీసానికి సిద్ధం.